ఆడపిల్ల, మీరు మీతో పాటు మీ సిస్టర్ ఏం చేస్తుంటారు అమ్మాయి?
ఆడపిల్లలండి నాకు. చెల్లె. చిన్నమ్మ. తను బీ ఫార్మసీ నడుస్తుంది.
బీఫార్మసీ చేస్తుంది.
నాకు ఉండటానికి ఇల్లు లేదు మా మీ దండం.
హౌసింగ్ పెట్టాలి. ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు
అట్లా కాదమ్మా, కాదమ్మా, అప్పుడు కాదు, ఇంతకుముందు ప్లాట్లు ఇవ్వలేదా మీకు?
ఇల్లు మాత్రం ఒకటి ఎప్పటి నుంచో పెడుతున్నాను.
ఎలా ఉన్నారు చూడడానికి చంద్రబాబు నాయుడు గారు పంపించారు, మరి ఓట్లేసి గెలిపించారు మీరు మమ్మల్ని.
రామ్మా, దా దా. ఎంతమంది? ఇద్దరు సిస్టర్సేనా?
మరి మేము తల్లి కదా.
బ్రదర్స్ కూడా ఉన్నారా?
నువ్వేం చదువుతున్నావు తల్లి?
ఏం చదువుతున్నా నువ్వమ్మా?
9th class.
6th.
ఏం లేదు, చక్కగా మీకు ఒకళ్ళు బ్లైండ్ అయినా కూడా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు డిస్కరేజ్ అవ్వకూడదు. దేవుడు ఎందుకు అలా పెట్టాడో మనం ఒకసారి ధైర్యంగా ఉండాలి. ఏదైనా ఉంటే ఎగ్జామ్స్ అది ప్రిపేర్ అయినా చక్కగా మంచి ఉద్యోగం వస్తుంది. ఏమా ఆల్ the best. Shake hand ఇస్తున్నారు. ఓకే. ప్రతి నెల మూడో శనివారం కంపల్సరీగా సీఎం గారు మేము అందరం కూడా స్వచ్ఛాంధ్రలో పాల్గొవాలి.
నేను కలెక్టర్ గారు వచ్చి పాల్గొన్నాం కదమ్మా.
ప్రతి శనివారం 3 శనివారం వస్తున్నారు కదా ఊళ్ళో.
వస్తున్నావా?
చేస్తాం.
పరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మైలవరం కాన్స్టిట్యుయెన్సీ గౌరవ ఎమ్మెల్యే గారు వసంత కృష్ణ ప్రసాద్ గారు నేను కలిపి గొల్లపూడి ప్రాంతంలో ఈరోజు మేము పర్యటన కొనసాగించడం జరుగుతుందండి. ఇక్కడ మాక్సిమం ఇక్కడ ఎక్కువ మంది మైనార్టీ ఉన్న ఏరియాస్ అన్నింటినీ కూడా మేము ఈరోజు టచ్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలా మంది ఇంట్లోకి వెళ్తే వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది అన్న దాని మీద మేమందరం తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే, వాళ్ళ తాలూకా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయా అని తెలుసుకోవడం కూడా ఒక ఎత్తు. ఈరోజు ఎలక్షన్లో మమ్మల్ని గెలిపించిన ఒక సంవత్సరం తర్వాత ఒక జవాబుదారీతనంతో ఈరోజు ప్రతి గడప కూడా ఎక్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎలా ఉంటున్నారు, సంక్షేమ కార్యక్రమాలను అందుతున్నాయా లేదా, లేకపోతే ఇంకా ఏం కార్యక్రమాలు ఇంకా కావాలి, వాళ్ళకి హౌసింగ్ ఉందా లేదా, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ కూడా తెలుసుకొని ఒక 4 సంవత్సరాల్లో ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్లేదానికి ఒక మంచి వేదికగా ఈ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ఉండబోతుంది. రాష్ట్రం మొత్తం ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జూలై 2 తారీఖు నుంచి కూడా ఈరోజు నడుస్తుంది. ఈ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి మీద చిత్తశుద్ధితో పనిచేస్తుందన్న భావన ప్రజల్లో కలుగుతుంది.